హాయ్, ఇక్కడ చూడండి women's dayకి వీళ్ళు ఎంత బాగా డెకరేట్ చేశారో మీకు చూపిస్తాను, ఓకేనా? See this one. మంచిగా ఒక అమ్మాయి ఫోటో వేసి ఎయిట్ పెట్టారు కదా. అండ్ ఇక్కడ చూడండి లీవ్స్తో ఎంత చక్కగా, అంటే ఆకులతో ఒక అమ్మాయిని ఇలా చాలా బాగుంది కదా. కనిపిస్తున్నాయా మీకు ఇక్కడ? ఈ ఐడియా చాలా బాగుంది కదా. సో ఇది మీకు చూపించాలని నేను ఇటు వచ్చాను. అండ్ ఇంకా చాలా చాలా ఉన్నాయి, చూస్తారా? ఇది కూడా నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ. బాగుంది కదా. మీకు నచ్చిందా? నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.